హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో వరలక్ష్మి వ్రతం పూజ రోజు చేసుకోవడానికి 3 రకాల ప్రసాదాలని చూపిస్తున్నాను. అందులో మొదటగా ఆవు పెట్టిన పులిహోరని చూపిస్తున్నాను. ఈ ఆవు పెట్టిన పులిహోర స్టోర్ చేసుకునేటట్లు చూపిస్తున్నాను. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి గాను నేను ఒక పెద్ద నిమ్మ సైజ్ అంతా చింతపండును తీసుకున్నాను. గ్రామ్స్లో చెప్పాలంటే 80 గ్రామ్స్ వరకు. దీన్ని మొదటగా బాగా వాష్ చేసుకొని వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసుకొని, డ్రైన్ అవుట్ చేసుకున్న తర్వాత ఈ చింతపండు మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఈ చింతపండుని ఉడికించుకోవాలి. ఈ చింతపండు ఉడికే లోపల ఇక్కడ నేను ఒక 1.5 గ్లాస్ వరకు బియ్యాన్ని అయితే తీసుకొని ఇలా అన్నం ఉడికించుకొని ఈ అన్నము చల్లారటానికి ఒక బౌల్లో వేసుకోవాలి. ఇందులోనే అన్నం వేడిగా ఉన్నప్పుడే ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు అనేది వేసుకొని ఈ పసుపుని బాగా అన్నానికి మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా వేడి మీద ఉన్నప్పుడే పసుపు అనేది కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పౌడర్ కోసము ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు, ఈ మెంతుల్ని కొంచెం ఒక 1 మినిట్ వేయించిన తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని ఈ ధనియాలు కొంచెం వేగేదాకా వేయించుకోవాలి. ఈ ధనియాలు కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, 3/4 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగేంత వరకు వేయించుకొని ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యాన్ని వేసుకోవాలి. టెంపుల్లో పెట్టి పులిహోరలో బియ్యం అనేది వేసి ఆవు పులిహోర అనేది చేస్తారు. బియ్యం వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. బియ్యం వేగేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇందులోనే ఒక 13 ఎండుమిర్చిలు వేసుకొని ఎండుమిర్చిని కూడా నూనె లేకుండా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఎండుమిర్చిని కూడా ప్లేట్లోకి తీసుకొని ఇవి చల్లారిన తర్వాత పౌడర్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను ఆవు పులిహోర ఎలా నిల్వ ఉంచుకోవాలో ఆ ప్రాసెస్లో చేస్తూ ఉన్నాను. అయితే ఇక్కడ నేను ఎక్కువ క్వాంటిటీలో చేయట్లేదు. నేను చూపించే క్వాంటిటీ ఒక 1 కేజీకి 1.5 కేజీ రైస్కి కరెక్ట్గా సరిపోతుంది.
ఇప్పుడు మిక్సీ జార్లోకి ఎండుమిర్చి అలాగే వేయించుకున్న ధనియాలు, జీలకర్ర ఇంగ్రీడియంట్స్ని వేసుకోవాలి. వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ ఆవ పౌడర్ని రెడీ చేసుకున్న లోపల చింతపండు గుజ్జు కూడా ఉడికింది. చింతపండు గుజ్జు చల్లారటానికి ఇందులో కొంచెం వాటర్ పోసుకొని చింతపండు అనేది చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు చల్లారిన తర్వాత ఇందులో కింద బౌల్ పెట్టుకొని బౌల్ పైన ఒక స్ట్రైనర్ పెట్టుకొని గుజ్జు అనేది ఇలా గరిటతో కానీ లేదంటే చేతితో కానీ గుజ్జు అనేది మొత్తము బౌల్లోకి తీసుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఈ గుజ్జు అంతా బౌల్లోకి పోయేటట్టు లాస్ట్లో పిప్పంతా మిగిలేంత వరకు గుజ్జును అనేది తీసుకోవాలి.
స్ట్రైనర్లో చింతపండు గుజ్జు తీయటానికి కష్టము అనుకుంటే చిల్లులు గిన్నె కూడా పెట్టుకొని ఆ గిన్నెలో ఈ చింతపండు గుజ్జునంతా వేసుకొని అలా కూడా గుజ్జును తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద బాండలు పెట్టుకొని బాండల్లో పావు కప్పు వరకు నువ్వుల నూనెని వేసుకోవాలి. గుళ్ళో ప్రసాదంగా పెట్టే ఆవు పులిహోరని నువ్వుల నూనెతో కానీ ఆవ నెయ్యితో కానీ ప్రిపేర్ చేస్తారు. నేను ఇక్కడ నువ్వుల నూనెను వాడుతున్నాను. ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు వేరుశనగల్ని, అలాగే 2 టేబుల్ స్పూన్స్ వరకు శనగపప్పు, 2 టేబుల్ స్పూన్స్ వరకు మినపప్పుని వేసుకోవాలి. ఈ వేరుశనగలు వేగేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకొని ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాల్ని వేసుకోవాలి. ఈ ఆవాలు కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు జీడిపప్పును వేసుకోవాలి. జీడిపప్పు పలుకులను వేసుకోవాలి. ఈ జీడిపప్పు పలుకులు కొంచెం ఎక్కువగా కావాలన్నా వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం తక్కువగా వేశాను. ఇందులోనే 2 రెమ్మల వరకు కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని, అలాగే 2 టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఆవు పులిహోర అనేది నేను ఒక వారం 10 రోజులు తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను. అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి చేయట్లేదు కాబట్టి కొంచెం తక్కువగా తీసుకున్నాను సాల్ట్ అనేది. ఎక్కువగా కావాలి, ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనుకుంటే సాల్ట్ అనేది మరో 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. అలాగే ఇంగువ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇంగువ వేసుకున్న తర్వాత చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు బాగా ఉడికి ఈ చింతపండు గుజ్జు అంతా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటున్న మధ్యలో గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవ పొడిని కూడా వేసుకోవాలి. ఈ ఆవ పొడిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ గుజ్జు అంతా బాగా ఉడికి దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గరికి వచ్చేదాకా ఈ చింతపండు గుజ్జును ఉడికించుకోవాలి.
ఈ చింతపండు గుజ్జు ఇలా కలుపుకుంటూ గుజ్జులో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అయ్యి అలాగే బాయిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా గుజ్జు అంతా దగ్గరికి వచ్చి ఆయిల్ అనేది సపరేట్ అవుతున్న టైంలో ఫ్లేమ్ ఆఫ్ చేయండి. ఈ పులిహోర పేస్టు 1 కేజీ నుండి 1.5 కేజీ రైస్కి సరిపోతుంది. అలాగే నేను ఇక్కడ ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి చేయట్లేదు కాబట్టి నువ్వుల నూనె సాల్ట్ అనేది తగ్గించి చేశాను. మీరు ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలి అంటే సాల్ట్ అనేది మరో 2 టేబుల్ స్పూన్స్, అలాగే నువ్వుల నూనె మరో పావు కప్పు వరకు వేసుకొని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఒక గరిటె నిండా పులిహోర పేస్ట్ అని తీసుకొని రైస్లోకి ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోండి. మీకు లైట్ ఫ్లేవర్ కావాలి అనుకున్నప్పుడు ఒక గరిటె అనేది సరిపోతుంది. కొంచెం స్ట్రాంగ్గా కావాలనుకున్నప్పుడు మరో పావు గరిటె అనేది వేసుకొని కలుపుకోండి. ఇలా గరిటెతో అయినా కలుపుకోవచ్చు, లేదంటే చేత్తో అయినా మొత్తం అన్నం అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవచ్చు. అలాగే అన్నము ఉడికించుకునేటప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వుల నూనె కానీ ఆవ నెయ్యి కానీ వేసుకొని ఉడికించుకున్నారు అంటే అన్నం అనేది మెత్తగా రాదు, ఇలా పలుకుల్లాగా వస్తుంది.
ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 4 ఎండుమిర్చిని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకొని ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. నిల్వ ఉంచుకోవాలి పులిహోర అనుకున్నప్పుడు ఎండుమిర్చి అనేది ఇలా నిల్వ ఉంచుకున్న పేస్ట్లో కాకుండా ఇలా విడిగా ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు రెండో ప్రసాదంగా రవ్వ కేసరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ రవ్వ కేసరిలో ఎటువంటి ఫుడ్ కలర్స్ యాడ్ చేయకుండా హోమ్ మేడ్ రవ్వ కేసరి లాగా ప్రిపేర్ చేశాను. మీరు కావాలంటే ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 1/4 కప్పు వరకు నెయ్యి అనేది వేసుకోవాలి. నెయ్యి అనేది నేను ఇక్కడ కొంచెం తక్కువగా తీసుకుంటున్నాను, మీరు కావాలంటే మరో పావు కప్పు వరకు తీసుకోవచ్చు. ఇందులోనే ఒక గుప్పెడు జీడిపప్పును వేసుకొని జీడిపప్పుని ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే కిస్మిస్ అనేది వేసుకోవాలి. వీటితో పాటు మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని ఏవైనా వేసుకొని వేయించుకోవచ్చు. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ఇదే నెయ్యిలో ఉప్మా రవ్వని ఒక కప్పు వరకు వేయించుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని తీసుకున్నాను. ఈ బొంబాయి రవ్వని లో ఫ్లేమ్ పెట్టుకొని ఈ రవ్వ అంతా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, అలాగే రవ్వ అనేది బాగా వేగాలి, అప్పుడే పచ్చివాసన అనేది ఉండదు. ఈ రవ్వ వేగేలోపు మరొక స్టవ్ మీద ఒక కప్పుకి 4 కప్పుల వరకు వాటర్ అనేది తీసుకొని వాటర్ అనేది బాగా బాయిల్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెము కుంకుమ పువ్వు వేసుకోవాలి. ఒక చిటికెడు కుంకుమ పువ్వు వేసుకొని వాటర్ అనేది బాగా బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇలా వాటరు బాగా బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు రవ్వను కూడా బాగా వేయించుకున్న తర్వాత ఈ వాటర్ని రవ్వలో కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ, అలాగే ఫ్లేమ్ని లోలోనే పెట్టుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఈ వాటర్ మొత్తము రవ్వలోకి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే రవ్వ అనేది ఈ వాటర్ అంతా ఇంకిపోయి రవ్వ అనేది దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడే రవ్వ అనేది పచ్చివాసన లేకుండా బాగా ఉడుకుతుంది. ఇలా రవ్వ దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన రవ్వలోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. వీటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోనే ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాం కాబట్టి 1.5 కప్పు వరకు షుగర్ని వేసుకోవాలి. 1.5 కప్పు షుగర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీకు సరిపోదు అనుకుంటే మరో పావు కప్పు వరకు వేసుకోవాలి, షుగర్ ఎక్కువగా తినేవాళ్ళు.
ఇలా ఈ షుగర్ని వేసుకున్న తర్వాత ఈ షుగర్ కూడా ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని ఈ షుగరు మెల్ట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా షుగర్ అంతా బాగా కరిగిపోయి రవ్వ కేసరి రెడీ అయింది. ఇందులోనే లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ని వేసుకొని డ్రై ఫ్రూట్స్ని కూడా ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదంగా ఈ రవ్వ కేసరిని చాలా తొందరగా చేసుకొని ప్రసాదంగా పెట్టుకోవచ్చు. మూడో ప్రసాదంగా బెల్లం అప్పాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ బెల్లం అప్పాలు ప్రిపేర్ చేసేటప్పుడు కొన్ని కొన్ని టిప్స్ని ఫాలో అవుతూ చేస్తే అప్పాలు అనేది క్రాక్ రాకుండా బాగా వస్తాయి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి గాను ఒక బౌల్లో 1 కప్పు వరకు బియ్యం పిండి, 1 కప్పు వరకు గోధుమ పిండి, హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వని తీసుకోవాలి. ఈ బొంబాయి రవ్వని డైరెక్ట్గా తీసుకోకుండా ఒక బాండెల్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకొని వీటిని బౌల్లోకి యాడ్ చేసుకున్నామంటే ఇలా ఫ్రై చేయడం వల్ల తినేటప్పుడు క్రంచీగా ఉంటుంది, అలాగే పచ్చి వాసన అనేది ఉండదు. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి, పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని ఈ పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బాండిల్లో 2.5 కప్పు వరకు వాటర్ తీసుకోవాలి. గోధుమ పిండి, బియ్యం పిండి, రవ్వ మూడు కలిసి 2.5 కప్పు వరకు తీసుకున్నాం కాబట్టి వాటర్ అనేది కూడా సేమ్ అదే క్వాంటిటీలో తీసుకోవాలి. 2.5 కప్పు వరకు, 2.5 కప్పు గాను 2 కప్పులు బెల్లంని తీసుకోవాలి. ఈ బెల్లము కరిగేంత వరకు బాయిల్ చేసుకొని వీటిని ఒకసారి స్ట్రైన్ చేసుకోవాలి. ఈ బెల్లం అనేది పాకం అవసరం లేదు, జస్ట్ బాయిల్ అయితే సరిపోతుంది. ఇలా బాయిల్ రాగానే మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండి, బియ్య పిండిని ఈ బెల్లంలోకి వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బెల్లంలో కలుపుకోవాలి. అలాగే బొంబాయి రవ్వని రోస్ట్ చేసుకున్నాం కాబట్టి ఉండలు కట్టుద్దన్న సమస్య కూడా లేదు కాబట్టి కొంచెం చిన్నగానే, తొందరగా కలుపుకోలేనప్పుడు కొంచెం చిన్నగానే లో ఫ్లేమ్లో, అలాగే స్టవ్ కూడా ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బాండల్ని కిందకు దించుకొని ఒక 1 మినిట్ చల్లారిన తర్వాత చిన్నగా
కలుపుకోవచ్చు.
అలాగే గరిటెకున్న పిండినంతా తీసేసి చేత్తో కూడా కలుపుకోవచ్చు. చేత్తో కలుపుకోలేనప్పుడు మరో 2 నిమిషాలు గరిటెతో కలుపుతూ 2 నిమిషాల తర్వాత కొంచెం చల్లారిన తర్వాత చేత్తో కలుపుకోవచ్చు. అలాగే ఇక్కడ పాకం పట్టేటప్పుడు బెల్లం అనేది కొంచెం ఎక్కువగా అయ్యి ఇలా గోధుమ పిండి కూడా సరిపోనప్పుడు పిండిని కొంచెము కలుపుకొని ఈ స్టేజ్లోనే కొంచెం వేడిగా ఉన్నప్పుడు పాకం అనేది కొంచెం లూజ్గా వస్తే కొంచెం గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ వేసుకొని కొంచెం గట్టిగా కలుపుకునే పిండి అనేది గట్టిగానే ఉండాలి. లూజ్గా ఉంది అంటే ఉండలు చేసి ఆ ఉండల్ని అప్పాలుగా చేసేటప్పుడు అప్పాలు అనేది బ్రేక్ అవుతాయి, బ్రేక్ అయ్యి సరిగా రావు.
అలాగే పిండిని కూడా మనం ఎంతసేపు కలుపుకుంటే అప్పాలు అనేది బ్రేక్ అవ్వకుండా అంత బాగా వస్తాయి. పిండిని మనం కలుపుకునే దాంట్లోనే అప్పాలు అనేది బ్రేక్ లేకుండా వస్తాయి. ఇలా ఒక 10 నిమిషాలు కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే పిండి అనేది ఈ స్టేజ్కి వస్తుంది. పిండి అనేది ఎక్కువగా చల్లారకూడదు, కొంచెం లైట్గా వేడిగానే ఉండాలి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత మీకు ఏ సైజు కావాలో ఆ సైజులో ఉండలు అనేది చేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజు ఉండలు అనేది చేసుకుంటున్నాను. ఈ ఉండ చేసుకునేటప్పుడు చేతిలోనే బాగా ఎక్కడ బ్రేక్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా ఉండ చేసుకున్న దాన్ని చేతిలోనే అరచేతిలో పెట్టుకొని ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా చేతిలో పెట్టుకొని ప్రెస్ చేసుకోవాలి. ఇలా నేను ఒక 5 5 వరకు చేసుకొని లోకి తీసుకోవాలి. ఇలా అన్నీ ఒక్కసారి కాకుండా 5 5 చేసుకున్నాను. అలాగే ఇక్కడ ఆయిల్ కాగిందో లేదని చెక్ చేసుకోవడానికి కొంచెం పిండిని వేసి ఆ పిండి అనేది పైకి రావాలి, అప్పుడే ఆయిల్ అనేది బాగా కాగినట్టు. అలాగే ఆయిల్ కాగిన తర్వాతనే అప్పాలు అనేది వేసుకోవాలి. ఆయిల్ కాగకముందు వేసాము అంటే అప్పాలు అనేది బ్రేక్ అవుతాయి, అలాగే అడుగున అంటుకుంటాయి. వేయగానే గరిటె పెట్టి తిప్పకూడదు. కొంచెం వేగిన తర్వాత ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత మరో సైడ్కి తిప్పుకోవాలి. వేయగానే గరిటె పెట్టకూడదు. ఇలా అన్నీ ఒకసారి రెండో వైపు కూడా తిప్పుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీదే వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. లో ఫ్లేమ్లోనే అప్పాలనేది వేయించుకోవాలి. అప్పాలని రెండు వైపులో వేయించుకున్న తర్వాత ఇలా ఒక చిల్లులు గరిటెలోకి తీసుకొని పైన మరో గరిటె పెట్టుకొని ప్రెస్ చేసుకోవాలి. ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసుకోవాలి. అలాగే ఒక్కొక్కటి ఒత్తుకోలేనప్పుడు అన్నీ ఒకసారి ఇలా చిల్లులు గరిటెలోకి తీసుకొని పైన గరిటె పెట్టుకొని ఒత్తుకోవచ్చు ఒకసారిగా. ఇలానే మిగతా అప్పాలు కూడా చేసుకోవాలి. ఇక్కడ పిండి కలిపేటప్పుడు మనం ఎంత బాగా పిండిని కలుపుకుంటామో అప్పాలు అనేది బ్రేక్ అవ్వవు. అలాగే ఆయిల్ కూడా బాగా వేగిన తర్వాతనే అప్పాలు అనేది వేసుకోవాలి. అప్పుడే అప్పాలు బ్రేక్ అవ్వకుండా వస్తాయి. ఇలా వరలక్ష్మి వ్రతానికి సింపుల్గా ఈ 3 ప్రసాదాలు చేసుకోవచ్చు. నా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఆరు అండ్ కిచెన్ బ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.